హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నాకైతే ఈరోజు చాలా చాలా బాధగా ఉందండి. నా ఛానల్ పేరు వచ్చేసేసి SRC YouTube channel అండి. నేను ఒక మిస్టేక్ చేశానండి. ఆ మిస్టేక్ వల్ల నా ఛానల్ పోయింది. మీరు ఈ మిస్టేక్ ఎవరు చేయొద్దండి. ఈ మిస్టేక్ చేయకూడదని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న వాళ్ళకి ఈ టిప్పు చాలా ఉపయోగపడుతుందండి. నేను ఏ మిస్టేక్ చేశానో మీకు చెప్తాను, అందరూ స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ అయితే 45 రోజులకే మానిటైజేషన్ అయిపోయిందండి, కానీ రిజెక్ట్ అయ్యింది. ఎందుకు అయిందంటే దానికి ఒక కారణం ఉంది, అందుకే ఈ వీడియో చేస్తున్నాను, అందరికీ ఉపయోగపడుతుంది. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న వారికి ఈ వీడియో చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను చేసిన మిస్టేక్ మీరు చేయకూడదని ఈ వీడియో చేస్తున్నాను. నాకైతే షార్ట్ వీడియోస్కే మానిటైజేషన్ అయిపోయిందండి. ఎందుకంటే ఒక్క వీడియోకే 30 lakhs views వచ్చాయండి. కానీ నేను చేసిన మిస్టేక్ వల్ల రిజెక్ట్ అయ్యింది. అది ఏంటంటే సోషల్ మీడియా వెబ్సైట్లో ఉన్న వీడియోని అప్లోడ్ చేసి అడ్జస్ట్మెంట్ చేసి నా ఛానల్లో అప్లోడ్ చేశాను. అలాగే 5-6 వీడియోలు కూడా అలాగే చేశానండి. కానీ వీడియోలు అప్లోడ్ చేసి నా ఛానల్లో పోస్ట్ చేశాను. ఒక్క వీడియో మాత్రం బాగా వైరల్ అయ్యింది. ఆ వీడియోకి 30 lakhs views వచ్చాయండి. మిగతా 5 వీడియోలకి షార్ట్ పాలసీ అని వచ్చిందండి. నాకు భయం వేసి ఆ 5 వీడియోలని ప్రైవేట్లో పెట్టాను, కానీ డిలీట్ చేయలేదండి. వీడియోని డిలీట్ చేస్తే అదొక ప్రాబ్లం అవుతుంది. అందుకని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిన వీడియోలని ప్రైవేట్లో పెట్టాను. అయినా నేను చేసిన మిస్టేక్ వల్ల నా ఛానల్ పోయింది. మీరు కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న వారైతే ఈ మిస్టేక్ చేయకండి. అందరూ సోషల్ మీడియా వెబ్సైట్లో వీడియోలు డౌన్లోడ్ చేసి అడ్జస్ట్మెంట్ చేసి మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసుకోవచ్చు అంటారు. అవన్నీ ఏమీ మిస్టేక్ చేయొద్దండి. మీరు మీ ఓన్ కంటెంట్ని వీడియోనే చేసి పెట్టండి, ఏ మిస్టేకు ఉండదు. నేను చేసిన మిస్టేక్ వల్ల నా ఛానల్ మానిటైజేషన్ రిజెక్ట్ అయ్యింది. దానికి రీజన్ రిసీవ్డ్ కంటెంట్ అని వచ్చిందండి. దాన్ని టచ్ చేసి చూస్తే సోషల్ మీడియాలో వెబ్సైట్ వీడియోలు అప్లోడ్ చేసి పెట్టామని వచ్చిందండి. అందుకని మీరు ఈ మిస్టేక్ చేయొద్దు. మీ ఓన్ కంటెంట్ని వీడియో చేసి అప్లోడ్ చేయండి. ఈ మిస్టేక్ ఉండదండి. ఏ మిస్టేక్ కూడా మీతో మీ మీ ఓన్ కంటెంట్ వీడియోల వల్ల తొందరగా మానిటైజేషన్ అయిద్దండి. సోషల్ మీడియా వెబ్సైట్లో వీడియోలు అప్లోడ్ చేసి అస్సలు పెట్టకండి. ఎవరు ఏం చెప్పినా కూడా మీరు అస్సలు పెట్టొద్దండి. మీ ఓన్ కంటెంట్ వీడియోలనే మేము అప్లోడ్ చేసి పెట్టండి, తొందరగా మానిటైజేషన్ అయ్యిద్దండి. నేను చేసిన మిస్టేక్ మీరు ఎవ్వరూ చేయొద్దు. నా ఛానల్ అయితే పోయింది. నాకైతే 45 డేస్కే ఛానల్ మానిటైజేషన్ వచ్చిందని చాలా చాలా సంతోషపడ్డానండి. కానీ రెండు చేసిన తర్వాత డన్ అని వచ్చిందండి. మూడో దానికి ఇన్ ప్రాసెస్ అని వచ్చింది. అది కూడా మానిటైజేషన్ అయిపోయిద్దని నేను చాలా చాలా అనుకున్నానండి. కానీ రిజెక్ట్ అని వచ్చింది. నాకు చాలా చాలా బాధగా ఉందండి. నేను చేసిన మిస్టేక్ మీరు ఎవరు చేయకండి. కొత్తగా పెట్టుకున్న యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మాత్రం అస్సలు చేయకండి. ఫస్ట్ నుండే మీ ఓన్ కంటెంట్ వీడియోలనే పెట్టండి, తొందరగా మానిటైజేషన్ అయ్యిద్దండి. వాళ్ళ వీడియోలు వీళ్ళ వీడియోలు అప్లోడ్ చేసి అస్సలు పెట్టకండి. అందరూ చెప్తూ ఉంటారు కానీ ఆ మాటలు ఏమీ వినొద్దండి. మీరు ఓన్ కంటెంట్ వీడియోలనే పెట్టండి, చక్కగా తొందరగా మానిటైజేషన్ అయిపోయిద్దండి. ఏ వీడియోలు మీరు డిలీట్ చేయని అవసరం లేదండి. షార్ట్ వీడియోస్కి అయితే షార్ట్ పాలసీ అని వస్తుందండి. అది కాపీరైట్గా ఒకప్పుడు కాపీరైట్గా చెప్పేవారంట, ఇప్పుడు షార్ట్ పాలసీ అని వస్తుందండి. నా వీడియోలకైతే 5-6 వీడియోలకు వచ్చిందండి. నేనైతే అవి ప్రైవేట్లో పెట్టేశాను, కానీ డిలీట్ చేయలేదండి. డిలీట్ చేస్తే అదొక ప్రాబ్లం వస్తుందండి. మీరు మాత్రం ఏ వీడియోలని డిలీట్ అస్సలు చేయకండి. డిలీట్ చేస్తే మానిటైజేషన్ అస్సలు అవ్వదండి. అక్కడ డిలీట్ అని కనిపిస్తూ ఉంటుంది. షార్ట్ పాలసీ కూడా అలాగే వచ్చిందండి నా వీడియోలకి. నేను ప్రైవేట్లో అయితే పెట్టేశాను, కానీ నా ఛానల్ అయితే మానిటైజేషన్ అవ్వలేదండి, రిజెక్ట్ అయ్యింది. మీ వీడియోస్ మీరు ఓన్ వీడియోస్ పెట్టుకోండి. ఏ వీడియోలు అప్లోడ్ చేసి అస్సలు పెట్టకండి. నేను ఎందుకు చెప్తున్నానో వినండి, ఎవరి మాట మీరు వినకండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న వారైతే అస్సలు వినకండి. మీరు ఓన్ కంటెంట్ పెట్టుకోండి. పెట్టుకుంటే చక్కగా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదండి. తొందరగా మానిటైజేషన్ అయిపోయిద్ది. మన వీడియోస్కి మనమే చక్కగా పెట్టుకోవచ్చండి. ఓన్ కంటెంట్ అయితే ఎవరి వీడియోలు డౌన్లోడ్ చేసుకోవద్దు. అందరూ అలాగే చెప్తూ ఉంటారు, చేసుకొని పెట్టచ్చు, అడ్జస్ట్మెంట్ చేసి పెట్టచ్చు అని. కానీ మీరు మాత్రం అలా చేయొద్దండి. ఏ మిస్టేక్ అసలు చేయకండి. నేను చేసిన విధంగా, నేను చేసిన మిస్టేక్ వల్ల నా ఛానల్ అయితే మానిటైజేషన్ ఆగిపోయిందండి. నాకైతే చాలా చాలా బాధగా ఉంది. మీరు మాత్రం ఈ మిస్టేక్ చేయకూడదని ఈ వీడియో చేస్తున్నాను.
45 రోజులకే మానిటైజేషన్ అయిపోయిందని నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. నేనైతే చాలా సంతోషపడ్డాను. కానీ రిజెక్ట్ అని వచ్చేసరికి నేను ఓన్ కంటెంట్ పెట్టలేదని ఇప్పుడు బాధపడుతున్నానండి. మీరైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే ఫస్ట్ నుండే మీరు ఓన్ కంటెంట్ వీడియోస్ పెట్టండి, చక్కగా తొందరగా మానిటైజేషన్ అయిపోయిందండి. అందుకని ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, అందరూ చక్కగా వీడియోలు చేస్తూ పెడితేనే బాగుంటుందండి. కానీ నేను చేసిన వీడియోకి 33 lakhs video views వచ్చినాయండి. యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అదే చూసారండి, ఈ వీడియోకి ఎన్ని వచ్చినాయి అని చెప్పేసి అదే సోషల్ మీడియాలో వెబ్సైట్లో నేను చేసిన అప్లోడ్ చేశానండి. అది చేసిన తప్పండి. నేను ఆ తప్పు వల్ల నా ఛానల్ అయితే పోయింది. మీరెవరు ఈ మిస్టేక్ చేయొద్దండి. ఓన్ కంటెంట్ ఓన్ వీడియోలే పెట్టండి. షార్ట్ పాలసీ అని కూడా వస్తుందండి షార్ట్లో, అది కూడా మీరు ఈ మిస్టేక్ అస్సలు చేయొద్దండి. ఈ మిస్టేక్ చేసినందువల్ల దానికి కూడా షార్ట్ పాలసీ అని వచ్చిందండి. ఆ వీడియోలు కూడా నేను ప్రైవేట్లో పెట్టాను. ఆ వీడియోలు నేను డిలీట్ చేద్దాం అనుకున్నానండి, కానీ డిలీట్ చేస్తే అదొక ప్రాబ్లం అవుతుందని డిలీట్ చేయలేదు. నేను ఇన్నిసార్లు మీకు ఎందుకు చెప్తున్నానంటే మనం చాలా కష్టపడి వీడియోస్ పెడుతున్నామండి. ఒక్కరోజు పడుతుందండి ఒక వీడియో అప్లోడ్ చేయడానికి. నేను చేసిన కష్టం అంతా వృధా అయిపోయిందండి. అందుకని మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని వీడియో చేసి పెడుతున్నాను. మీరు స్కిప్ చేయకుండా చూడండి, అందరికీ షేర్ చేయండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న వాళ్ళందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా అర్థమవుతుందండి. నేను చేసిన మిస్టేక్ మీరు ఎవ్వరు చేయకూడదని ముందుగానే చెప్తున్నాను. మీరు కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నట్టయితే మీరే ఓన్ కంటెంట్గా ఫస్ట్ నుండి వీడియోలు అప్లోడ్ చేసుకోండి. మీకైతే ఏ మిస్టేకు రాదండి, తొందరగా మానిటైజేషన్ కూడా అయిపోతుంది. మీరు ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. అదే వేరే వీడియోలు మనం డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే కాపీ రైట్ వస్తుందేమో, షార్ట్ పాలసీ వస్తుందేమోనని భయపడాలండి. మన ఓన్ కంటెంట్ అయితే ఎవరికి భయపడని అవసరం లేదు. తొందరగా మానిటైజేషన్ కూడా అయిపోతుందండి. మనకి యూట్యూబ్ ఛానల్ నుండి మనీ కూడా వస్తుంది. మనం ఎంతో కష్టపడి ఒక వీడియో అప్లోడ్ చేసి పెడతాం కదండి, దానికి ఇలాగ రిజెక్ట్ అయితే మనకు చాలా చాలా బాధగా ఉంటుందండి. అందుకనే మీకు ముందుగానే నేను వీడియో చేసి పెడుతున్నానండి. ఈ వీడియోని చూసి అందరూ ఫాలో అవ్వండి. చూడండి, స్కిప్ చేయొద్దండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అందరికీ షేర్ చేయండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న వాళ్ళందరికీ ఉపయోగపడుతుందండి.
బయట నుంచి మీరు వెబ్సైట్లో నుంచి ఎక్కడి నుంచి మీరు వీడియోల్ని అప్లోడ్ చేసి పెట్టొద్దు. మీరు ఓన్ కండక్ట్ వీడియోలనే పెట్టండి. దానికైతే తొందరగా మానిటైజేషన్ అయ్యిద్దండి. అందుకని మీకు ఈ వీడియో చేసి పెడుతున్నాను. నేను చేసిన మిస్టేక్ మీరు ఎవ్వరూ చేయకూడదని మీరందరికీ నేను ఈ వీడియో అప్లోడ్ చేసి పెడుతున్నానండి. షార్ట్స్ వీడియోలకు కూడా మ్యూజిక్ కూడా పెట్టొద్దండి. ఆ మ్యూజిక్ కూడా మనము యూట్యూబ్ ఛానల్ ఫ్రీగా ఇచ్చిన మ్యూజిక్కే పెట్టుకోవాలి. మనకి నచ్చినట్టుగా ఏ మ్యూజిక్ అయితే ఆ మ్యూజిక్ కూడా పెట్టొద్దండి. షార్ట్ పాలసీ అని వస్తుందండి. మనము ఓన్ కంటెంట్ పెట్టుకుంటే అవేమీ మనకి రావండి. కాపీరైట్ కానీ షార్ట్ పాలసీ కానీ ఏమీ రాదు. తొందరగా మానిటైజేషన్ అయిపోయిద్దండి. మన ఓన్ కంటెంట్ వల్ల మనకి ఎవరికి భయపడని అవసరం లేదండి. మీరు యూట్యూబ్ ఛానల్ కొత్తగా పెట్టుకున్నట్లయితే మీరు మీ వీడియోస్ని ఓన్ కంటెంట్గానే పెట్టండి. మొదటి నుండి తొందరగా మానిటైజేషన్ అయిపోయిద్దండి. మనం ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. నేను చేసిన మిస్టేక్ మీరు ఎవ్వరూ చేయకండి. అందుకని ఈ వీడియో చేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Please friends.